నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. హర్ష సంప్రదాయ డిజైనర్ స్టూడియో పేరు మారిస్తే అలా ఆయన కోసేస్తారు.
<laughs>
నా పేరు చాలా ఇష్టం వాళ్ళ ఆయనకి. నేనైతే హర్ష శారీస్ అందాం అనుకున్నా, ఒప్పుకోలేదు.
<laughs>
సంప్రదాయ డిజైనర్ స్టూడియో. సో అందరూ పెట్టేస్తున్నారండి సంప్రదాయ అంటే మళ్ళీ మళ్ళీ వచ్చి చీరలు కొంటారనో ఏంటో అదే పేరు ఉంటుంది, కన్ఫ్యూజ్ అయిపోతున్నారు.
అవును. <laughs>
సో మనకు హర్ష అందరికీ పరిచయం కాబట్టి హర్ష దగ్గర నుంచి ఈరోజు అన్ని కూడా ఎటువంటి వెరైటీ, Budget range, కలర్స్ కూడా చాలా బాగుంటాయి.
ఫ్యాన్సీ ఇవాళ fancy budget range. అంటే మనం బేసికల్లీ ఆ! డిజైన్స్ బాగున్నాయి. కలర్స్ బాగున్నాయి. ఆహ్, రెగ్యులర్ వేర్ ఆహ్, టెన్ పర్సెంట్ ఆఫ్ తర్వాత ఇంకా చాలా మ <laughs> అంటే ఆల్రెడీ తక్కువ, చాలా తక్కువ ప్రైసెస్ మనము.
అంతే, టెన్ మంచి ఇవ్వలేదని దా జాలిగా చెప్తోంది, టెన్నే ఇస్తుంది అండి, తక్కువ. అవునవును, సరదాగా అన్నాను. మీ పాసిబుల్ అయింది ఇస్తే మాకు హ్యాపీయే కదా.
ఆ! అవును. అంతే.
సో ఇలాంటి చీరలు మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు అండి. ప్యూర్కి అయితే చక్కగా స్టోర్ విజి విజిట్ చేయండి, చాలా కలెక్షన్ ఉంటుంది, చూసుకోవచ్చు.
హ్మ్.
మరి ఆలస్యం చేయకుండా వెళ్ళిపోదాం. First first fancy sari ఎంత బాగుంది కదా.
ఇవన్నీ semi tussar saris. దానికి ఆ! సెమీ టసర్ అనగానే స్టిఫ్ ఉంటాయి అలా కూడా ఏం లేవు.
లేదు, మెత్తగా ఉంది. అదే అనుకుంటా టసర్ చీరలు మళ్ళీ పెట్టింది అనుకున్నా.
చాలా మంచి ఫ్యాబ్రిక్. <laughs> మంచి ఫ్యాబ్రిక్.
చక్కగా ఉందండి. స్కాలప్ బార్డర్, చక్కగా మిర్రర్స్ ఇచ్చారు, డిజైన్ యూనిక్గా ఉంది.
ఆ! అవును. మంచి డిజిటల్ ప్రింట్. దీనికి రన్నింగ్ బ్లౌజెస్ వస్తాయి ఇట్లా.
బ్లౌజ్ కూడా క్వాలిటీగా ఉంది, చాలా బాగా ఇచ్చారు.
ఆ! మంచి ఆగుతాయి. బ
చక్కగా ఇలా తెచ్చుకోండి. చిన్న చిన్న కొన్ని శారీస్ ఇస్తూ ఉంటారు గుచ్చుకునేలాగా, అలా ఉంటాయి. అలా కాకుండా దొరుకుతాయి మంచివి. మనం మనకు దగ్గరికి వచ్చే కస్టమర్కి మనం ఒక మంచి చీర ఇవ్వాలి అని మీరు మీరు ఆలోచించగలిగితే, మీరు కట్టుకుంటే ఎలా ఉంటుందని మీరు అనుకుంటే, చీరల బిజినెస్ వాళ్ళని తిట్టుకోద్దండి అందరినీ, అట్లా కొంతమందిని అంటున్నా. కొన్ని కొన్ని చీరలు ముట్టుకున్నప్పుడు నాకు బాధ, అరే నా సబ్స్క్రైబర్లకి ఇలాంటివి ఇస్తున్నాను, వీళ్ళని స్టాప్ చేసేద్దాం అని అనుకుంటూ ఉంటా. కానీ అది మళ్ళీ ఇంకా మనం ఏం చేయలేని పరిస్థితిలో కొన్ని కొన్నిసార్లు ఇరుక్కుపోతాం. ఇప్పుడు ఇది ఫ్యాన్సీ టస్సర్ అని అమ్మాయి అన్నా కానీ నాకైతే ప్యూర్ టస్సర్లానే ఉందండి. ఫ్యాబ్రిక్ కూడా చక్కగా ఉంది, బడ్జెట్ రేంజ్లో వస్తుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుంది, అంటే చూడటానికి బాగుంది
ఆ! టు అంటే క కట్టుకోవడానికి కూడా చాలా కంఫర్టబుల్ ఉంటది.
కదా. అంతే, ఎంత
ఇది టూ థౌసండ్ నైన్ హండ్రెడ్ అంతే.
ఎంత బాగుందండి. Two thousand nine hundred plus ten percent అంటుంది, అంటే టూ ఫైవ్ ఆ రేంజ్లోనే.
Ten త ten percent off. హ్మ్. అవును.
అసలు చీర ఎంత బాగుందో ఫస్ట్, చక్కగా మిర్రర్ వర్క్ తోటి చాలా బాగుంది
హ్మ్. ఈ ప్రింట్స్ వల్ల ఎక్కువ ప్రైస్ సారీలా కనిపిస్తది.
కదా, కాస్ట్లీ చీర లుక్లో ఉంది.
తక్కువ దానిలా కాకుండా. ఆ!
నెక్స్ట్ అదే మిర్రర్లో ఇచ్చి చూడండి, ఇది ఎంత బాగుందో అసలు. నువ్వు చెప్పినట్టు ప్యూర్ లుక్లో ఉంది, చాలా బాగుంది.
ఆ! కలర్స్, ప్రింట్స్ వల్ల అలా ఉంటది.
నాకు నువ్వు ప్యూర్లు తేడం కంటే కూడా నన్ను అడిగితే ఇలాంటి చిన్న చీరలు చాలా వెయ్యమ్మా అంటే ప్యూర్లోకే నీ దగ్గర ఉంటాయి, వచ్చి కొనుక్కుంటారు, అది వదిలేసేయి.
<laughs> ఆ! అవును. అవును. అవును.
ఇలా చిన్నవి మంచి మంచి కలర్స్, పేస్టలు ఇలాంటివి నాకు చిన్నవి తెచ్చిపెట్టు.
ఆ! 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 షూర్.
టూ థౌజండ్ బిలోలో, త్రీ థౌజండ్ బిలోలో మా సబ్స్క్రైబర్లకు ఇచ్చినా నాకు కూడా హ్యాపీ అనిపిస్తుంది.
అవును.
ఇప్పుడు నేనే డబ్బులు పెట్టి కొనుక్కుంటా.
అవును.
ఎంత బాగుందో చూడండి క్వాలిటీ, జాకెట్ కుట్టి కుట్టించుకోవచ్చు మనం, చాలా బాగుంది. ఈ డిజైన్స్ చూస్తేనేమో ప్యూర్ కొన్నట్టున్నాయి.
అవును. ఆ ఈ డిజైన్స్, ఈ కలర్స్ వల్లనే.
సో ఇలాగ మనం మిర్రర్ వర్క్ తోటి ప్యూర్ కడితే మనకి ఎనిమిది వేలు పదివేలు ఉంటుందండి ఇదే డిజైన్ ప్యూర్కి వెళ్తే. అలా కాకుండా ఇలా కట్టుకుంటే ఆ సరదా తీరుతుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది.
హ్మ్. చెప్తే గాని తెలీదు ఇవి ఈ రేంజ్ అని.
తెలియట్లా.
ఆ! Two thousand nine hundred.
అందుకే కొంచెం ఇవి నాకు నేను వీడియో చేసి పెట్టాలంటే ఇలాంటివి మంచి మంచివి ఎక్కువ తెచ్చి పెట్టామంటే మీకు ప్రాఫిట్ తక్కువ మిగులుతుంది కాదని నేను అన్ను, కానీ అందరూ కట్టుకుంటారు కదా చక్కగా.
Sure. <laughs> ఆ! హ్మ్.
ఇది ఎంత బాగుందో చూడండి, మిర్రర్ వర్క్ తోటి చాలా చాలా బాగుంది.
ఇది బ్లౌజ్.
క్లాత్ బాగుందండి, చాలా బాగుంది క్లాత్.
చాలా మంచి బాడీ హగ్గింగ్ ఉంటది ఫ్యాబ్రిక్.
టూ థౌజండ్ నైన్ ఫిఫ్టీలోనే వస్తున్నాయి.
చాలా బావుంటది.
ప్లస్ ఇంకొకటి ఏంటి టెన్ పర్సెంట్ డిస్కౌంట్.
ఆ!
ఇదైతే నాకు వదలాలని లేదు, మళ్ళీ ఫ్రీ షిప్పింగ్.
ఫ్రీ షిప్పింగ్ మళ్ళీ. హ్మ్.
ఎన్ని బెనిఫిట్స్ చూడండి, ఎంత బాగున్నాయి చీరలు అసలు.
<laughs>
కట్టుకుంటే కూడా ప్యూర్ ఉన్నట్టే, లైట్ వెయిట్, ఎక్కడ గుచ్చుకోవట్లేదు, హాయిగా ఉంది చీర.
అస్సలు.
వా ఎంత బాగుంది చీర కదా. బ్లౌజ్ మంచిగా డిజైన్ చేసుకుంటే
ఈ ఇన్ని రోజుల్లో ఇదైతే నేర్చుకున్నా. అంటే ఏ చీరైనా మనం మన కోసం కొనుక్కున్నట్టు కొనుక్కోవాలి.
అది అలా చెయ్యం. అలా చేస్తే ఇప్పుడు నువ్వు ఇది కట్టుకో, నువ్వు గుచ్చుకున్నా తీసుకొస్తావు, నువ్వు కట్టుకుని ఫీల్ అవ్వగలవా?
ఆ! ఆ! అస్సలు. అస్సలు.
చిరాకు అనిపిస్తుంది. నువ్వు ఇది కట్టుకుని మీ మదర్ కట్టుకోగలరా? కట్టుకోలేరు.
అస్సలు.
ఇప్పుడు నువ్వు ఇది కట్టుకుంటే నీకు హాయిగా ఉంటుంది.
ఆహా! ఆ! మమ్మీ డే అంత ఉండొచ్చు.
అది ఆ ఆలోచన బాగుంది.
లైట్ వెయిట్ మళ్ళీ. ఆ!
మీరు కట్టుకుంటే ఎలా ఉంటుంది అని ఒక ఆలోచన మీరు చేసి కొనగలిగితే కస్టమర్ కూడా మీరు మంచిగా ఇవ్వగలుగుతారు.
అవును. అవును. చాలా బావుంటది.
నాకు చాలా బాగా నచ్చి మనస్ఫూర్తిగా చెప్తున్న మాట అండి. బాగున్నాయి శారీస్. అంటే మనకి ఆల్మోస్ట్ టూ నైన్ ఫిఫ్టీ అంటే ఇంచుమించు మూడు వందలు, ఒక ఐదు రూపాయలు తక్కువలో మూడు వందల పైన తగ్గుతుంది. ఇంచుమించు టూ సెవెన్ ఆ రేంజ్లో వచ్చేస్తుంది. ప్లస్ మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ ఉంది.
Free shipping.
Worth అండి, టూ సెవెన్ అంటే చక్కగా వర్త్ ఈ శారీస్. అన్ని డిజిటల్ ప్రింట్స్,
అసలు ప్రింట్స్ అండ్ ఈ scallop border, mirror work,
scallop చక్క mirrors వచ్చాయి, plus plain blouse.
plain blouse.
ఇది కూడా చాలా బాగుంది.
మంచి డిజైనర్ సారీస్ లాగా.
బ్యూటిఫుల్ శారీస్ అండి, చాలా చాలా బాగున్నాయి. రేటు తక్కువ. క్లాత్ మనం బయట చూసే ఫ్యాన్సీ టస్సర్ కాదు సుమా, బెస్ట్ క్వాలిటీ టస్సర్. దాని మీద చాలా అద్భుతంగా ఉంది క్లాత్, ఒక్క మాటలో చెప్పాలంటే.
మీరు ఇలా చూస్తే చూడొచ్చు.
ఆ టస్సర్లోనే మళ్ళీ మనకి లేసు బార్డర్ కదా, ఇది కూడా బాగుంది.
క్రోషియా లేస్ వచ్చింది. కింద వైపు కూడా డబుల్ లేస్ వచ్చింది.
డైలీ యూస్కి ఎంత క్లాస్ ఉంటాయి శారీస్ అసలు,
అవును. ఆఫీస్ వేర్ వాటికి చాలా బావుంటాయి.
చాలా క్లాస్ ఉంటాయి శారీస్. బ్లౌజ్ ఎలా ఇచ్చావమ్మా?
ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది.
వావ్, చాలా బాగుంది.
లేస్ వస్తది కింద.
ఎంతవరకు ఉన్నాయి ఇవి?
ఇది కూడా అ అప్రాక్సిమేట్‌గా అదే రేంజ్ ఉంటది. ఆ! Two thousand seven hundred.
ఇది అంతేనండి, two thousand Seven hundred, ఇంకా తక్కువ ఉంది.
ఆ! దానికని.
మిర్రర్ వర్క్ మీద తక్కువ ఉంది.
అదే మిర్రర్ వర్క్ లేదు కదా దీనికి.
అంటే ఇంచుమించు రెండు వందల డెబ్బై రూపాయల పైన తగ్గుతుంది మీకు, రెండు వేల ఐదు వందల లోపులోనే వచ్చేస్తుంది.
అవును.
ప్లస్ దీని మీద మళ్ళీ మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంది.
అవును.
ఎంత బాగున్నాయి చీరలు, క్లాత్ కూడా చాలా బాగుందండి, చాలా హాయిగా ఉన్నాయి.
మంచిగా ఎలా కడితే అలా ఉంటాయి రోజంతా.
అంటే క్లాస్ లుక్లో ఉంది కదా.
ఆ! అది. హ్మ్.
లేదు మాకు రెండు వేల ఐదు వందలు భారీగా కనిపించాలంటే గుచ్చుకునే చీరలు కొనుక్కోవడమే.
<chuckles> అంతే.
ఇంకా నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
ఆ!
ఇది కూడా చాలా బాగుంది,
అదే దాంట్లోనే కలర్ ఇది మనకి.
మంచిగా ఉంది. ఆ లేసు బార్డర్ వలన చీర చాలా అందంగా ఉంది, హాయిగా ఉన్నాయి.
ఆ! ఆ! చాలా ఓల్డ్ టైమ్‌లో వచ్చేవి క్రోషియా లేస్ ఇప్పుడు.
ఇంచుమించు నువ్వు తెచ్చిన కలర్స్ కూడా ఎలా ఉన్నాయంటే ప్యూర్ వెరైటీకి ఇస్తారు చూసావా, సేమ్
ఆ! అది. మ ఆహ్, తక్కువ రేంజ్ అయినా గాని ఎక్కువ కనిపించేలాగా ఉంటే బావుంటది.
ఎక్కువ కనిపించేలా. ఇప్పుడు రెండు వేల ఐదు వందల లోపల పెట్టుకుంటున్నామండి చీర, కట్టుకుంటే చక్కగా ప్యూర్ వెరైటీ కట్టినట్టే ఉంది చీర.
ఆ! అది. ఆ! ఆ! ఇలా మెరుపు అలా లేకుండా.
క్లాత్ కూడా చాలా బాగుంది. ఇది ఇంకా అయితే నైన్టీన్ నైంటీ ఎంత బాగుందో, పంతొమ్మిది వందల తొంభై రూపాయలు.
ఆ! ఇది నైన్టీన్ హండ్రెడ్.
దీని మీద నూట తొంభై రూపాయలు తగ్గిపోతుంది. ఇంకా మీకు పదిహేడు వందల చిల్లరలోనే వచ్చేస్తుంది. ప్లస్ మళ్ళీ దీని మీద ఫ్రీ షిప్పింగ్.
ప్రింట్ చూడండి ఎంత బావుందో.
క్లాత్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా?
బ్లౌజ్ ప్లెయిన్ వస్తది. ఇట్లా.
అసలు ఈ బ్లౌజ్ బాగుంది, ఇది క్వాలిటీ బాగా ఇచ్చారు.
ఆ! చాలా బావుందండి.
నెక్స్ట్ కలర్ ఇది కూడా చాలా బాగుంది.
Sky. Plain blouse.
బా ఎంత బాగుంది colour, చాలా.
Nineteen hundred ninety. <chuckles> మీరు షూట్స్‌కి అవి కట్టుకోవచ్చు మంచిగా హాయిగా.
ఈ గ్రీన్ కూడా కట్టుకోవాలనిపిస్తుంది నాకు కూడా. ఎంత బాగున్నాయి శారీస్.
ఈ సమ్మర్‌కి చాలా బావుంటది.
చాలు మెత్తగా ఉంటాయి చక్కగా. బ్లౌజ్ కూడా మంచిగా ఇలా కాలర్ నెక్ ఒకటి, రౌండ్ నెక్, షార్ట్ హ్యాండ్స్.
ఆ!
పిల్లలు అయితే కొంచెం చాలా స్లీవ్లెస్లు అలా కుట్టించుకుంటే సూపర్ అండి శారీస్ అసలు. పైగా వాషబుల్, చక్కగా ఉతికేసుకోవచ్చు.
ఆ! ఫస్ట్ వాష్ ఒక్కటి dry wash preferable.
First dry wash ఇవ్వాలండి.
ఆ! అది. తర్వాత నుంచి
నెక్స్ట్ ఏంటంటే కొంచెం మీరు జాగ్రత్తగా షాంపూ వాటర్ తోటి వాష్ చేసేసుకోండి, బాగుంటుంది.
ఆ! అలా అయితే రెండు, మూడు టైమ్స్ కట్టినంక వాష్ చేయొచ్చు బేసికల్లీ.
అంతే, మరీ మిషన్లో వేసేసి తిప్పేయకండి, కానీ మామూలుగా వేసుకుంటే పనిచేస్తుంది.
ఇవేమి అలా కాదు. అంతే. క్రోషియా లేస్‌ది ఇది two thousand seven hundred price.
ఇది కూడా బాగుంది, Beautiful sari. Lace వలన చీర అందం వచ్చింది.
అవును. ఎక్స్
డిజైన్స్ అమ్మా చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఫ్యాన్సీ టస్సర్లోనే not work, tissue add అయింది మళ్ళీ ఇందులో, మళ్ళీ ఇందులో not work
ఆ! Tissue. హ్మ్. ఇది మనకి ప్యూర్ టసర్స్‌లో వస్తాయి గదా!
అచ్చా అట్లా వచ్చింది.
ఆహ్, అట్లాంటివి.
క్లాత్ అమ్మా హైలైట్ క్లాత్.
ఆ!
నేను ఫ్యాన్సీ టస్సర్లు చాలా చూస్తున్నా, నాకు ఇప్పుడు అనిపిస్తుందండి ఈసారి చూడాలి అన్నీ కూడా జాగ్రత్తగా చూసి చేయాలనిపించింది నాకు నిజంగా.
అసలు స్టిఫ్ ఏవి లేవు.
క్వాలిటీ బాగుంది, Not work వచ్చింది, ఎంత బాగున్నాయి.
ఆ!
ఎవరైనా కట్టుకోవచ్చండి, క్లాస్ లుక్ అనమాట. వీళ్ళే కట్టాలి వాళ్ళే కట్టాలి అని ఏమీ లేదు, ఎవరైనా కట్టుకోవచ్చు.
దీని Blouse variety.
Designer blouse చాలా బాగుంది.
Designer blouse.
ఇది మీకు టిష్యూలో వచ్చిందంటే కొంచెం పెరిగింది, three thousand
అది not work కాబట్టి three thousand three hundred.
three thousand three హండ్రెడ్లోనే మనకి ఈ శారీ వచ్చేస్తుందండి.
కొంచెం వర్క్‌కి టైం పడతది.
ఓ ఎంత వర్క్ అసలు, ఇదంతా వర్క్ అంటే ఇదంతా వర్క్, మొత్తం శారీ అంతా కూడా వర్క్ చేశారు.
అందుకే. ఆ! ఆ! ఇదంతా, ఇదంతా. శారీ అంతా వచ్చింది వర్క్.
చేతి కుట్టు ఇది, మిషన్ మీద అవ్వదు, చేత్తో కుడతారు ఇది.
అవును. ఆహా! ఇది అవ్వదు. ఇది not work. కోల్‌కత్తాలో అయితదిది. హ్మ్.
దీని మీద మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్, మూడు వందల ముప్పై రూపాయలు తగ్గిపోతుంది, మూడు వేలకు వచ్చేస్తుంది చీర.
టెన్ పర్సెంట్ ఆఫ్. హ్మ్. అంతే.
గుచ్చుకునే చీరలతో పోల్చి చూసుకుంటే ఇది చాలా బెటర్.
<chuckles> అసలేవి గుచ్చుకోవు.
హాయిగా ఉంటుంది కదా, Class look, colours కూడా బాగున్నాయా.
అస్సలు. very కంఫర్టబుల్.
కిట్టి పార్టీస్కి అట్లా కట్టుకోవచ్చు, జర్నీస్లో కట్టుకోవచ్చు. లైట్ వెయిట్ చాలా బాగుంది. కలర్ చూడండి ఎంత బాగుందో. ఇప్పటి వరకు మనం రెగ్యులర్గా చూసే కలర్స్ కాకుండా చాలా బాగా వచ్చాయి.
ఇది ఆహ్,
ఈ శారీ కూడా టూ థౌజండ్ నైన్ ఫిఫ్టీలో ఉందండి. ఇది కూడా ఫ్యాన్సీ టస్సర్,
ఇది ఆహ్, చాలా బావుంటది.
చాలా బాగుంది.
టస్సర్ లైన్స్ వచ్చాయి. ఇదైతే టెన్ థౌసండ్ రేంజ్ శారీ లాగా ఉంటది.
అలా ఉంది చక్కగా మనకంతా కూడా డిజిటల్ ప్రింట్ వచ్చి చిన్న బోర్డర్, మంగళగిరి బోర్డర్ స్టైల్లో వచ్చింది.
ఆ! సేమ్. హ్మ్. అవును. ఇది దీనికి సెల్ఫ్ బ్లౌజ్ వస్తది. Tissue blouse.
చాలా బాగుంది ఈ శారీ, క్లాస్ ఉంది.
ఆ! Colour combination.
ఇక్కడ నేను లాస్ట్ టైం చూసినప్పుడు చుట్టుపక్కల వాళ్ళు ఇలా చిన్న చీరలు బాగా తీసుకెళ్తున్నారండి. నాకు చాలా బాగా అనిపించి సరే నెక్స్ట్ టైం చేద్దామని ఆగాను.
<chuckles>
ఇప్పుడు వచ్చిన కొత్త కలెక్షన్ మీకు చూపిస్తున్నా.
హ్మ్.
మనం ఎక్కడా కూడా ఇలాంటి క్లాస్ కలెక్షన్ చేయలేదు. మీరు హాయిగా నచ్చిన చీర ఉంటే తీసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది,
ఇది సెమీ టస్సరే కానీ అల్- అసలు అలా ఉండదు.
దేశీ టస్సర్ వచ్చింది కదా.
దీనికి మళ్ళీ ఆర్గన్జా పళ్ళు.
ఆర్గంజా పళ్ళు, వావ్. ఆ చిన్న చీర కూడా టూ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీలో ఇది టస్సర్ ఇచ్చి డిజిటల్ ప్రింట్ ఇచ్చారు.
చాలా తక్కువ రేంజ్ మళ్ళీ. అంతే. ఆ!
ఇదేమో మళ్ళీ ఆర్గంజా పళ్ళు వచ్చిందండి కదా.
ఆర్గన్జా పళ్ళు. పళ్ళు ఒక్కటే ఆర్గన్జా. అండ్ దీని బ్లౌజ్ మంచిగా ఇట్లా ప్రింటెడ్ బ్లౌజెస్.
అబ్బాబా ఎంత బా పిల్లలు తీసుకోవచ్చు, మీ ఏజ్ కట్టుకోవచ్చు.
ఆ! ఎవరు మీరు కూడా కట్టుకోవచ్చు కంఫర్టబుల్‌గా.
మా ఏజ్ పిల్ల సారీ మీ ఏజ్ పిల్లలు అయితే మంచి బ్లౌజ్ అందంగా డిజైన్ చేసుకుంటే అసలు ప్యూర్ కట్టినట్టు ఉంటుందండి.
అవును. ఈ ఆర్గన్జా పళ్ళు వల్ల లుక్ అసలు ఈ రేంజ్‌లో ఇట్లా రావు.
అంటే మనం ఇలా పట్టుకున్నప్పుడు కూడా మెరుస్తూ ఎంత అందంగా ఉందో శారీ.
అవును. అవును. చాలా బావుంటుంది.
చాలా బాగున్నాయండి చీరలు, మంచిగా ఉన్నాయి.
తక్కువ రేంజ్‌కి చాలా మంచి
మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. తక్కువ ధరలో క్లాస్కున్న శారీస్ ఇవన్నీ.
ఆర్గన్జా పళ్ళు.
నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది. ఆర్గంజా పళ్ళు వచ్చి అసలు కలర్ ఎంత బాగుంది కదా, ప్రింట్ కూడా చాలా బాగుంది.
ప్రింట్ కూడా చాలా వెరైటీ.
అంతే టూ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ.
ఆ! అంతే. పళ్ళు ఒకటి ఆర్గన్జా అండ్ బ్లౌజ్ కూడా మంచి డిజైనర్ బ్లౌజ్.
ఆర్గంజా పళ్ళు చక్కగా టిష్ సూపర్ శారీస్ అండి. మరి మీకు వీడియోలో ఎలా కనబడుతున్నాయి కానీ మాకైతే అద్భుతంగా కనబడుతున్నాయి.
<laughs>
ఇది కూడా మంచి లైట్ కలర్. మాకు డార్క్ వద్దు అనుకుంటే ఈ ఫ్లోరల్ ప్రింట్కి వెళ్ళిపోవచ్చు.
మళ్ళీ ఇది ఆర్గన్జా పళ్ళు అండ్ ఇట్లా సెల్ఫ్ ప్రింట్
కట్టుకున్నా కూడా మనం కట్టుకుంటే చూసిన వాళ్ళకి ఎలా అనిపిస్తుంది అంటేనండి, కొంచెం మనం ప్యూర్లో మంచి చీర కట్టుకున్నాం అన్నట్టు అనిపిస్తుందండి. అంత బాగున్నాయి. నెక్స్ట్ చూద్దాం.
అండ్ మనం మనం ఎళ్లి చెప్తే గాని తెలీదు ఇది ఇంత ప్రైస్ అని.
అంతే, అంత అందంగా ఉన్నాయి.
ఆ!
సేమ్ అందులోనే మరొక కలర్. ఈ కలర్ కూడా బాగుందండి. పళ్ళు ఆర్గంజా ఇచ్చారు, టాజిల్స్ చక్కగా వచ్చాయి, డిజైనర్ బ్లౌజ్.
ఇది బ్లౌజ్.
చాలా బాగున్నాయండి శారీస్. నిజంగా రేట్లు కూడా చాలా తక్కువ. నైన్టీన్ నైంటీ నుంచి త్రీ థౌజండ్ త్రీ థర్టీ ఆ రేంజ్ వరకు మనం చూసాం అంతే.
టూ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ. హ్మ్.
తర్వాత ఈ బ్రాసో చీరలు ఇవెంత బాగున్నాయి. నేను వీళ్ళు షూటింగ్ అవుతున్నాడు పక్కన కూర్చొని చూశానండి.
<laughs>
చాలా రోజులైంది బ్రాసో చీరలు చూసి. వెంటనే ఇవి కూడా పెట్టమ్మా అన్నాను. ఎంత బాగుందో బ్రాసో శారీ, చాలా బాగుంది. బ్రాసో స్టైల్లో వచ్చిందండి.
బ్రాసో స్టైల్‌లో ఆ!
పూర్తి బ్రాసో కాకపోయినా బ్రాసో స్టైల్లో కొంచెం టిష్యూ యాడ్ అయినట్టుంది లైట్గా కదా.
అవును. టిష్యూ యాడ్ అయింది. ఆహ్, ఈవినింగ్ టైమ్‌కి చాలా బావుంటది.
ఆ డిజైన్ కూడా చాలా బాగుంది.
ఈవినింగ్ దీనికి ఇట్లా సెల్ఫ్ ప్రింట్ బ్లౌజ్ వచ్చింది.
వావ్, అసలు ఎంత బాగుంది శారీ. మనం ప్యూర్ ఆర్గంజాలు, టిష్యూలు, క్లాస్ డిజైన్స్ కడతాం చూసావా, ఆ స్టైల్లో ఉంది.
ఆ! అలా.
రేటు కూడా త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కే వచ్చేస్తుందండి. మెత్తటి క్లాత్, డిజైన్ కూడా చాలా బాగుంది. దీని మీద అమ్మాయి మనకి ఇచ్చేది టెన్ పర్సెంట్ అంటే మూడు వందల అరవై రూపాయల పైన తగ్గిపోతుంది.
టెన్ పర్సెంట్ ఆఫ్. హ్మ్.
మూడు వేల మూడు వందలకి ఈ శారీ వచ్చేస్తుంది, ఫ్రీ షిప్పింగ్.
ఇంకా ఆల్రెడీ చాలా తక్కువ ప్రైసెస్ ఆంటీ. ఆ!
ఇది కూడా చాలా బాగుంది. లెంత్ విడ్త్ బాగున్నాయండి. ఎంత పొడుగ్గా ఉన్న వారికైనా బాగుంటాయి.
ఆ! ఫైవ్ ఎయిట్, ఫైవ్ నైన్ వాళ్ళకి కూడా ఈజీగా వచ్చేస్తది.
క్వాలిటీ చాలా బాగుంది. పైగా మనము పదివేలలో టిష్యూ పట్టు చూసాం చూసావా, సేమ్ డిజైన్స్ వచ్చి అలా ఉంది శారీ.
అవును. అవును.
టిష్యూ పట్టు శారీలా ఉందండి, చాలా బాగుంది శారీ. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మీరు ఇవాళ నమ్మరు కానీ మేము నాలుగు వీడియోలు చేసాము. నాకు అన్ని కలర్స్ అన్నీ బాగున్నాయండి.
<laughs>
ఏది కొనుక్కోవాలో తెలియదు. సాధారణంగా ఏదో ఒకటి తీసుకుంటూ ఉంటాను నేను హర్ష దగ్గరికి వచ్చినప్పుడు కలర్స్.
<laughs> అవును.
అంటే ఇది ఇది కొనేద్దామా అనుకునేటప్పుడు నెక్స్ట్ వీడియోలు ఇంకా బాగుంటున్నాయి, అది కొందామా అనుకుంటే నెక్స్ట్ వీడియోలు ఇంకా బాగుంటున్నాయి. అలా ప్రతి దాంట్లో కూడా కలర్స్ బాగున్నాయండి, చాలా బాగున్నాయి. ఇది కూడా చాలా బాగుంది. టిష్యూ వచ్చి మెత్తగా ఉందమ్మా, ప్రయాణాలకి బాగుంటాయి, క్లాస్గా ఉంటుంది.
చాలా బావుంది. అసలు అవును.
మనకు ఒకప్పుడు విమల్ అలా కట్టేవాళ్ళు చూస్తావు శారీస్, ఆ లుక్లో ఉంది.
అసలు అది నాకు ఐడియా లే.
నువ్వు ఎరగవులే, నీకు నాకు తెలీదు, మనం కట్టేవాళ్ళం అండి విమల్ శారీస్. చాలా బాగా మన్నేవి విమల్ శారీస్. మేము రాజమండ్రికి వెళ్ళి కొనుక్కునేవాళ్ళం అనమాట. అంటే మంచిగా
నాకు గార్డెన్ వరేలి సారీస్ తెలుసు. చ సాఫ్ట్‌గా ఉంటాయి.
గార్డెన్ వరేలి అదొకటి, తర్వాత నీకు విమల్ శారీస్ బాగా అసలు ఇలా అనమాట స్టాండర్డ్గా.
ఆ! అవి. ఆ! ఆ!
అప్పట్లోనే ఆరు వందలు ఆ చీర, Twenty five years back.
Okay.
అది కట్టుకుంటే ఎంత బాగుండేదని నేను అవే కొనుక్కునేదాన్ని చీరలు, విమల్ చీరలే కొనుక్కునేదాన్ని.
ఆ!
సో ఆ లుక్లో ఉన్నాయండి, చక్కగా ఉన్నాయి. ప్రయాణాలకు కూడా మనకు చాలా బాగుంటాయి.
Three thousand six hundred ten percent off.
చాలా. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. ఇందులో డిజైన్స్ అండి ఇవన్నీ కూడా మొత్తం colours designs చాలా బాగా ఇచ్చారు డిజైన్స్.
Two different designs, colours. హ్మ్.
బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చిందండి, చాలా బాగుంది శారీ.
అంటే కొంచెం ఓపెన్ చే
రేటు మూడు వేల ఆరు వందల మూడు వేల ఆరు వందల చేంజ్ ఉంది, సారీ అంతే మూడు వేల ఆరు వందలు ఉందండి.
ఆ! అంతే. త్రీ థౌసండ్ సిక్స్ హండ్రెడ్.
దీని మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది.
ఆ!
నెక్స్ట్ ఇది ఒక కలర్, ఈ కలర్ కూడా చాలా బాగుందండి శారీ, పర్వాలేదులే. ఈ కలర్ కూడా చాలా బాగుంది. దీని మీద డిజైన్ మీకు ఎంత బాగా కనబడుతుంది చూడండి, అంతా డిజిటల్. మనకు చూడటానికి బ్రాసోలో ఉంది కానీ సాఫ్ట్గా ఉన్న టిష్యూ అండి, ఎంత బాగుందో.
టిష్యూ ఉన్నా గాని కుచ్చుకోవట్లేదు. మంచిగా కంఫర్టబుల్‌గా ఉంది.
అలా లేదు లేదు ప్లస్ ప్యూర్లు ఉన్నాయి చూసా, పదివేల చీరలు అలా ఉంది.
హ్మ్. అవును. ట్రాన్స్‌పరెంట్ లేదు.
లేదు క్లాత్ కూడా చాలా బాగుందండి, మంచిగా ఉంది.
ఎవ్వరైనా కట్టుకోవచ్చు.
ఈ చిన్న శారీస్ అన్నీ బాగున్నాయి, మీకు ఏది నచ్చితే అది తీసుకోవచ్చు. నెక్స్ట్ అన్నీ కూడా బ్రైట్ కలర్స్ చూద్దాం.
హ్మ్.
నెక్స్ట్ శారీ బా ఎంత బాగుంది, మంగళగిరి స్టైల్లో చాలా బాగా వచ్చింది.
ఆ! అట్లాంటి స్టైల్‌లో కాకపోతే Banaras fancy.
ఇదంతా కూడా మనకి Embroidery work వచ్చింది, machine embroidery.
Embroidery, machine embroidery ఆహ్, dark colours.
అంటే మెటీరియల్ మనకి డోలా వస్తుందంటవా?
<chuckles> ఆ! డోలా.
డోలాలో మంచి క్వాలిటీ.
ఆ! డోలాలో ఆహ్, దీంట్లో కాంట్రాస్ట్ బ్లౌజెస్ వస్తాయి మంచిగా.
బా ఎక్కడా గుచ్చుకోవడాలు కానీ హింస కానీ ఏమీ లేవండి.
అస్సలు ఏం లేదు.
క్వాలిటీ నెంబర్ వన్ క్వాలిటీ చీరలు ఇవన్నీ కూడా.
మంచి party wear sari.
Two thousand Nine ఫిఫ్టీలోనే ఎంత బాగుందో శారీ చూడండి.
Nine fifty.
మీరు రెగ్యులర్గా చూసే డోలా కాదు సుమా, నేనైతే ఇది మంగళగిరి అనుకున్నానండి, అంత మెత్తగా ఉంది, చాలా బాగుంది
అది కాదు. ఆ! కాదు. Two thousand nine fifty ten percent off. మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్.
కదా.
ఆ!
కాంట్రాస్ట్ బ్లౌజ్ బాగా తీసుకోవచ్చు, చాలా బాగున్నాయి చిన్న చీరలు అయితే చాలా చాలా బాగున్నాయి శారీస్.
ఇంకా పార్టీలకేసుకెళ్ళిపోవచ్చు. ఆ!
ఇది కూడా పర్పుల్, దీంట్లో ఇంత ఎంబ్రాయిడరీ వర్క్ అంటే నాలుగు వేల ఐదు వందలు తక్కువ వేయరండి ఎక్కడా కూడా.
ఆహా! లేదు.
అలాంటిది మనకి టూ థౌజండ్ నైన్ ఫిఫ్టీకే వస్తుంది కొత్త శారీస్. దీని మీద ప్లస్ మళ్ళీ మీకు టెన్ పర్సెంట్.
అవును. Ten percent.
Next sari ఇది కూడా బాగుంది, గ్రీన్.
డార్క్ గ్రీన్‌కి రెడ్ బ్లౌజ్.
ఆ గ్రీన్కి మంచి రెడ్ అండి, ఇది కూడా చాలా చాలా బాగుంది శారీ. బ్యూటిఫుల్ శారీస్ ఇవి. మంచి డోలా, బెస్ట్ క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ డోలా, మెత్తగుండే డోలా ఇది. దీనికి ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చి చాలా అందంగా డిజైన్ చేస్తారు, చాలా బాగుంది శారీ.
Last colour.
Next ఇది వైన్ కలర్ అండి. ఇది ఇంకా బాగుంది వైన్ కలర్.
దీనికి పర్పుల్ కలర్ బ్లౌజ్.
బాగా నచ్చాయి మనకు చీరలు, ఎందుకంటే రేటు తక్కువ, క్వాలిటీ ఎక్కువ ఉన్నాయి.
<laughs> అవును. ఆ! అఫోర్డబుల్ అందరికి మంచిగా.
అంతే, క్వాలిటీ బాగున్నాయండి.
అవును.
ఫస్ట్ చిన్న చీరలైనా కానీ ఎంతో బాగున్నాయి క్వాలిటీ. ఇవి మాత్రమే కాకుండా మీకు డైలీ వేర్కి చక్కగా ఇలాంటి శారీస్ ఉంటాయి. చాలా వెరైటీస్ అండి ఇవన్నీ కూడా. ఇవన్నీ కూడా మనకి అంటే ప్యూర్ నుంచి ఫ్యాన్సీ శారీస్ ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయి. మీరు ఒకసారి డైరెక్ట్ ఇదేంటమ్మా ఇది?
ఇది కూడా మన ఇవి సెమీ టస్సర్ త్రీ డి ఆహ్, స్టైల్‌లో వచ్చింది.
వావ్, క్లాత్ బాగుంది కదా, ఒకసారి ఓపెన్ చేద్దాం.
కొత్తగా వచ్చింది. ఆ! సెమీ టస్సర్ నేను.
సెమీ టస్సర్లో నేను ఇంతవరకు వేరే చూశానండి. అదే సెమీ టస్సర్ అని కొనడం కూడా కొనలేదు నేను. ఇలా చూసిన తర్వాత ఎన్ని చీరలైనా కొనుక్కోవాలని ఉంది.
ఇలా ఉంటది.
చాలా బాగుంది semi tussar sari, quality best quality అండి.
ఇలా చిన్న బు
త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో ఉంది. ఎంత బాగుందో చూడండి.
కొంచెం మస్లిన్ ఆహ్
అలాంటివి ఇక్కడ మీకు ఆల్మోస్ట్ కలర్స్ ఉన్నాయి. మీకు ఏదైనా కలర్స్ కావాలనుకుంటే మీరు ఫోటో పెట్టండి, వాళ్ళు వీడియో కాల్లో మీకు చూపిస్తారు.
హ్మ్.
ఇవన్నీ కూడా మనకి సెమీ టస్సర్లో వస్తాయి శారీస్.
అవును.
ఇవి మాత్రమే కాకుండా ఇవేం వస్తాయమ్మా?
ఆ! అవన్నీ ఫ్యాన్సీ అండి ఇంకా.
ఫ్యాన్సీ శారీస్.
ఆ! మన సెమీ జార్జెట్స్, కోరాస్.
అసలు ఓ చాలా బాగుంది. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ. ఈ లైట్ కలర్స్ కోటాస్, సిల్క్ కోర, కోరా కోరా ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి మీ దగ్గర?
అవును. అవన్నీ కోరాస్ మనం ఆ! కోరా. ఆ! కోరా. అవి ఎయిట్ థౌసండ్ నుంచి ట్వెల్వ్ థౌసండ్ ప్యూర్ హ్యాండ్లూమ్ కోరా అవి.
నెక్స్ట్ టైం చేద్దాం అయితే.
ఆ!
ఎంత బాగున్నాయండి కూర అసలు, బ్యూటిఫుల్ శారీస్. ఇప్పుడు మనం చూసిన బడ్జెట్ నేను ర్యాండమ్గా షాప్లో చూపించేస్తాను, మళ్ళీ ఇప్పట్లో రాను.
<laughs>
అలా అబ్బాయిని ఎత్తుకున్నాక అప్పుడు వస్తా, ఇప్పుడు రాను. ఇది కూడా చాలా బాగుంది, హ్యాండ్లూమ్ కూర కదా, చాలా బాగుంది.
హ్యాండ్లూమ్ కోరా.
దీని మీద ఫిఫ్టీన్ ఇస్తావా?
ఆ! ఇస్తాను. <laughs> అవన్నీ అవే.
ఇవన్నీ అవేనండి, మంచి మంచి కలర్స్ అన్నీ అవే. మొత్తం పేస్టల్ షేడ్స్లో మీకు కోరా శారీస్ దొరుకుతాయి. ఈ తర్వాత ఇవి కోరా, కోరాలో మంచి మంచి డిజైన్స్ అండి, ఎంత బాగున్నాయి చూడండి.
అవి కూడా కోరానే.
ఆ తర్వాత ఏంటంటే ఇవి మనకి tussar saris three thousand eight ఫిఫ్టీకి ఇచ్చింది. మరి నేను వీడియో పెట్టిన తర్వాత ఇవి మిగిలితే మీరు కొనుక్కోండి, లేకపోతే లేదు, అంతే.
<laughs> అవి మంచి జార్జెట్స్ కూడా ఉన్నాయి.
తర్వాత నెక్స్ట్ మనకి ఇవి కూడా మంచి శారీస్. ఇవేంటమ్మా?
అవి ఫ్యాన్సీయే. మనకి సెమీ టస్సర్‌లోనే త్రీ థౌసండ్ రేంజ్.
బాగుంది, చాలా బాగుంది కదా. సెమీ టస్సర్లో ఎంత బాగుందో, చాలా బాగుందండి. ఫ్లోరల్ తోటి చక్కగా డిజైన్ వచ్చి క్లాస్గా ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. ఇది త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉన్నాయి.
హ్మ్.
ఇవన్నీ ఆ కలర్స్. ఇక ఈ టస్సర్ మిగిలితే కొనుక్కోండి, లేకపోతే లేదు.
<laughs>
నాకు తర్వాత నీ దగ్గర నచ్చింది, నేను ఇందాక ఇదే తీసాను.
అవును. ఇది ఇందాక మీరు తీసారు కదా!
ఇది కూడా ఎంత బాగుందో చూడండి శారీ. లైట్ టిష్యూలో, రేటు కూడా చాలా తక్కువ, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఆ తర్వాత ఏంటంటే సరే ఇలా రఫ్గా చెప్పేయమ్మా, ఇవన్నీ కూడా అవే వస్తాయి మొత్తం.
ఇవన్నీ మన టిష్యూ కోట వస్తాయి. ఇవి ప్యూర్ చినియా మనం వీడియో చేసాము.
అవునవును,
ఇవన్నీ బడ్జెట్ రేంజ్ టూ నుంచి త్రీ థౌసండ్.
బడ్జెట్ రేంజ్.
అది are soft organza.
ఎంత బాగున్నాయి శారీస్ కదా, బడ్జెట్ రేంజ్ అంటే చాలా బాగున్నాయి శారీస్.
అవును.
మీకు అందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని. జార్జెట్ వస్తుందా ఇది?
ఆ! సాఫ్ట్ ఆర్గన్జా ఇది.
సాఫ్ట్ ఆర్గంజా, ఎంత బాగుంది క్లాత్.
ఎంత ఉండొచ్చు?
ఇది six thousand change.
Six thousand four fifty. ఎంత బాగుంది శారీ, సాఫ్ట్ ఆర్గంజాలో. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి. మీరు అందుకే స్టోర్ని విజిట్ చేసేసేయండి. నేను ఆల్మోస్ట్ అన్నీ నేను చూపించడం కష్టం అవుతుంది కాబట్టి నేను ఇలా కవర్ చేసేస్తున్నా మొత్తము.
మంచి కలర్స్ ఉన్నాయి.
సాఫ్ట్ ఆర్గంజా, ఇవన్నీ కూడా సాఫ్ట్ ఆర్గంజా, మంచి కలర్స్ ఉన్నాయండి.
అవును, ఇవన్నీ సాఫ్ట్ ఆర్గన్జాస్.
అన్ని పేస్టల్ షేడ్స్లో చాలా బాగున్నాయి. ఇది ఎంత బాగున్నాయి చూడండి శారీస్. టిష్యూ పట్టు కూడా ఉంది అమ్మాయి దగ్గర, టిష్యూ పట్టు కూడా చాలా బాగుంది. ఈ శారీ వచ్చి మనకి త్రీ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఎంత బాగుంది. అలానే ఎన్నెంత ఇస్తావు? స్టోర్కి వచ్చి కొనుక్కోవడం బెటరు.
<laughs> అవును,
ఇది కూడా అసలు సూపర్ శారీ ఇది
దీనికి ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుంది.
కదా. మా అమ్మాయికి పంపించవచ్చు త్రీ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్లో.
అవును అవును,
అసలు క్వాలిటీ చూడండి ఎంత బాగుందో. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది.
ఎంబ్రాయిడరీ మెషిన్ బేబీ పింక్ అలా బాగుంటుంది.
దీనికి నువ్వు అన్నట్టు ఏదైనా కాంట్రాస్ట్ వెళ్తే పింక్ బ్లౌజ్కి వెళ్ళొచ్చా?
బేబీ పింక్ బాగుంటుంది.
మనకి ఇది టిష్యూ వస్తుందండి.
టిష్యూ టిష్యూ కోట.
టిష్యూలో కూడా సాఫ్ట్ ఉంది టిష్యూ కోట. అలా టిష్యూ కోటలో మనకి కలర్స్లో ఉన్నాయండి. ఇవన్నీ అవి వస్తాయి. ఇవన్నీ ఏవి వస్తాయి మా ఫ్యాన్సీ శారీస్,
ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్స్. ఇవన్నీ హ్యాండ్లూమ్స్ బాంధనీస్ ఇవి.
బాంధనీస్, చాలా మంచి మంచి శారీస్ అండి. ఇవి టిష్యూ పట్టు,
ఇవి హ్యాండ్లూమ్ ఆర్గన్జాస్ మళ్ళీ.
టిష్యూ ప్యూర్కి వస్తుంది. ఇదేమో ఫ్యాన్సీలో వచ్చింది త్రీ థౌజండ్ చేంజ్లో.
అవును, ఇది ప్యూర్.
ఇది ప్యూర్లో వచ్చింది. ప్యూర్ మనకి టిష్యూ పట్టులో కూడా ఎంత మంచి వెరైటీస్ ఉన్నాయి చూడండి. ఇవన్నీ టెన్ థౌజండ్ లెవెన్ థౌజండ్లో వచ్చేస్తాయి.
అవును, ఆ రేంజెస్లో
వీటి మీద మనకి ఎప్పుడు వచ్చినా కూడా Nagasree Diaries తరఫున ten నుంచి ఫిఫ్టీన్ లోపల Discount అనేది ఉంటుంది.
ten percent fifteen percent yeah.
చూసారు కదండి ఎంత కలెక్షను. అలాగే వాళ్ళ బోటిక్ కూడా ఉంది. ఇక్కడే మీరు బ్లౌజులు కానీ డ్రెస్సెస్ కానీ అన్నీ కూడా డిజైన్ చేయించుకోవచ్చు. మరి కలెక్షన్ ఏమనిపించిందండి? అందుకే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. స్టోర్ టైమింగ్స్ వచ్చి
So eleven thirty to seven thirty, seven days a week.
seven thirty. ఒకవేళ తను లేకపోయినా వాళ్ళ పనిచేసే వాళ్ళు ఉంటారు, తర్వాత తన హస్బెండ్ ఉంటారు, అందరూ ఉంటారు. చక్కగా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ప్యూర్ వెరైటీలో పేస్టల్ షేడ్స్లో బెస్ట్ ప్రైస్లో చాలా బాగుంటాయి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. Thank you.